Bigg Boss season eight లో యష్మి మరోసారి తన నోటితో విరుచుకుపడింది. ఒక అమ్మాయి అయ్యుండి తన తోటి కంటెస్టెంట్లు వైల్డ్ కార్డు రూపంలో వచ్చిన ఇద్దరు అమ్మాయిల గురించి వాళ్ళ యొక్క స్కిన్ టోన్ ని డిగ్రేడ్ చేస్తూ కామెంట్ చేసింది. అందంగా ఉన్నానని పొగరు చూపించింది. ఇలా చేయడం పట్ల ఇప్పుడు బయట ఉన్న ఆడియన్స్ మొత్తం ఆమెకు నెగిటివ్ అవుతున్నారు. ఈ ఒక్క కామెంట్ ద్వారా ఆమెను వీకెండ్ రోజు Nagarjuna గారు ఓ రేంజ్ లో క్లాస్ పీకడం గ్యారంటీగా కనిపిస్తుంది. ఇక అసలు ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. యష్మి, పృథ్వీ, విష్ణు ముగ్గురు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటుంటారు. ఇక అదే సమయంలో పృథ్వీ నైని అండ్ రోహిణి చాలా ఫైర్ గా కనిపిస్తున్నారు అంటాడు. ఇక ఆ మాటలు విన్న యష్మి తనని పొగడలేదు అని వాళ్ళని డిగ్రేడ్ చేస్తుంది. ఇక పృథ్వీతో ఇలా అంటుంది, నీ ముఖం వాళ్ళ ముఖంపై ఉన్న లేయర్స్ మొత్తం మేకప్తో కవర్ చేస్తున్నారు. వాళ్ళు ఒకసారి మేకప్ తీసేస్తే వితౌట్ మేకప్ మనం వాళ్ళని చూడలేము. వాళ్ళకన్నా మన స్కిన్ చాలా బాగుంటుంది. We should proud of our skin దా అంటుంది యష్మి. నలుపు నారాయణుడే మెచ్చు, మరి ఈ తెలుపు గోల ఏంటో హౌస్లో తెల్లగా ఉంటే కప్పిస్తామని బిగ్ బాస్ ఎక్కడైనా చెప్పారా? మరి ఆటలు ఆడకుండా ఈ బాడీ షేమింగ్ చేస్తున్న కంటెస్టెంట్స్ పై మీ అభిప్రాయం ఏంటి? ఇలా బిగ్ బాస్ హౌస్లో ఆటలు ఆడమని పంపిస్తే కలర్ రేసిజం చూపిస్తుంది యష్మి. యష్మి నైని పావనిని అలానే రోహిణిని ఇలా డిగ్రేడ్ చేస్తూ మాట్లాడటం మీరు ఖండిస్తారా? దీనిపై కామెంట్ చేయండి.